Hi, hello, welcome to Mahalakshmi Lifestyle Vlogs. నేను ఈరోజు చాలా ఈజీగా ఉన్న చికెన్ కర్రీని చూపిస్తున్నాను, రండి చూసుకునిద్దాం. చూడండి, నేను ఇక్కడ టమాటోలు తీసుకున్నాను, అలాగే కొంచెం అల్లం, అలాగే కొంచెం ఎల్లిపాయలు, అలాగే ఒక రెండు ఆనియన్స్, అలాగే కొంచెం కొబ్బరి, అలాగే ఒక రెండు చెక్కలు, అలాగే ఒక మిరియాలు కొంచెం, అలాగే కొంచెం లవంగాల్ని కూడా తీసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీరని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇదంతా మసాలా రుబ్బడానికండి. ఇప్పుడు కొంచెం అర కేజీ నేను chicken తీసుకున్నాను. దీనికి క్వాంటిటీ నేను చెప్తున్నాను. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని దానిలోకి రెండు టేబుల్ స్పూన్ అంత ఆయిల్ని వేసుకొని ఇప్పుడు హోల్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలండి. చెక్కలు, అలాగే లవంగ మొగ్గలు, అలాగే తర్వాత మిరియాలని కూడా వేసుకుని ఇదంతా కొంచెం ఫ్లేవర్ వదిలిన తర్వాత దీనిలోకి ఆనియన్ వేసుకొని ఆనియన్ కూడా బాగా ఎర్రగా అయ్యేటట్టు కలుపుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ ఒక రెండు ఆనియన్స్ని తీసుకున్నాను, ఇలా చీలుకొని వేసుకుంటున్నాను. ఇదంతా వేసుకొని కొంచెం ఆనియన్ అంతా కొంచెం ఎర్రగా అయ్యేటట్టు అయితే చాలండి. దీనికి ఇప్పుడు కొంచెం అల్లం, అలాగే కొంచెం ఎల్లిపాయలు వేసి బాగా దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. మేము అప్పుడే ఏమేమి పెట్టామో అదంతా దీనిలోకి వేసి ఫ్రై చేసుకోవాలి, ఒక్కొక్కటే ఒక్కొక్కటే. చూడండి, ఇక్కడ నేను అల్లము అలాగే ఎల్లిపాయలు వేసి దీన్ని కూడా ఆనియన్తో పాటే ఎర్రగా అయ్యేటట్టు కలుపుకుంటున్నాను. ఆనియన్స్ కూడా అంతే పింకిష్ అయ్యింది చూడండి. ఇలా ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే బదులు ఇలాగా కొంచెం మసాలా అంతా నూరేసి chicken gravy చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. చాలా చిక్కటి gravy తయారవుతుంది. చూడండి, ఇప్పుడు ఇది కొంచెం ఎర్రగా అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు టమాటాలని నేను వేసుకుంటున్నాను. ఇది పులుపుగా ఉంటుంది. నార్మల్గా బెంగళూరు టమాటో అయితే మీరు ఒక మూడు వేసుకోవచ్చు, అది ఎంత చాలా ఏం పులుపుగా ఉండదు. ఇది నాటి టమాటో కాబట్టి నేను రెండు వేసుకుంటున్నాను. ఇది కూడా అంతే కొంచెం వేపించుకోవాలా ఆయిల్లో, అప్పుడు బాగా టేస్టీగా ఉంటుంది. ఆనియన్ అంతా కొంచెం మెత్తబడిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకుంటున్నాను. ఈ gravy కి పచ్చి కొబ్బరి వేయడం వల్లనే చాలా టేస్టీగా అలాగే కమ్మగా ఉంటుందండి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే అదైనా వేసుకోవచ్చు, ఏదైనా మీరు వేసుకోవచ్చు. చూడండి, ఇదంతా బాగా కలుపుకొని ఇంకేమి గ్యాస్ ఆఫ్ చేసేటప్పుడు మేము అప్పుడే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర దీనిలోకి వేసి గ్యాస్ స్టవ్ చేసి గ్యాస్ ఆఫ్ చేసి ఒకసారి కలుపుకొని దీనంతా ఆరపెట్టుకోవాలండి. ఆరపెట్టుకొని దీన్ని మనము మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, నేను ఇక్కడ గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని బాగా కలుపుకుంటున్నాను. ఆ వేడికే కొత్తిమీర మెత్తగా అవుతుందండి. చూడండి, ఇలా నేను కలుపుకొని దీన్ని సపరేట్గా నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా తీసుకోవడం వల్ల తొందరగా ఆరుతుంది అవన్నీ, అప్పుడు మిక్సీకి వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు అదే గిన్నెలో నేను రెండు టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుంటున్నాను, ఎందుకంటే చికెన్ని వేపించుకోవడానికి. చూడండి, ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇక్కడ నేను ఒక ఆనియన్ను ఇలా నూరి పెట్టుకున్నాను. కొంచెం కచ్చా పచ్చగా ఇలా నూరి పెట్టుకుని దాన్ని ఆయిల్లోకి వేసి కొంచెం బాగా వేపుతానండి. అప్పుడు దానిలో ఉన్న పచ్చి స్మెల్ అంతా పోయి ఒక మంచి అరోమా అనేది వస్తుంది ఇలా మనము జజ్జుకొని వేసుకోవడం వల్ల. చూడండి, ఇలా మనము వేపించుకోవాలండి. వేపించుకున్న తర్వాత దీనికి నేను కడిగి పెట్టుకున్న అర కేజీ చికెన్ని నేను దీనిలోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా వేయడం వల్ల, ఇలా మనము తిరువాతలోకి వేసుకోవడం వల్ల చి చికెన్ అనేది ఉప్పు కారం అనేది బాగా పట్టుకుంటుందండి. మనం లాస్ట్గా వేయడం బదులు ఇలా తిరువాతలోకే వేస్తే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది చికెన్లోకి. ఇప్పుడు నేను తగినంత ఉప్పు అలాగే ఒక అరచక్క అర చిటిక నేను ఇక్కడ పసుపు వేసి పసుపు అంతా పసుపు అలాగే ఉప్పు చికెన్కి అంతా బాగా పట్టేటట్టు నేను దీన్ని కలుపుకుంటున్నాను. ఇలా పసుపు వేసడం వల్ల దానిలో ఉన్న నీసు స్మెల్ అంతా పోతుందండి చికెన్లో ఉండేదంతా. చూడండి, ఇలా బాగా నేను మిక్స్ చేసుకుంటున్నాను దానికంతా బాగా పట్టేటట్టు చికెన్కి. ఇదంతా మిక్స్ చేసి కనీసం దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అయినా దీన్ని వదిలేయాలండి. వదిలేస్తే దీనిలో ఉన్న నీళ్ళంతా బయటికి వచ్చి తర్వాత దానిలో దానిలో నుంచి ఆయిల్ వచ్చేది సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు మనం నూరు పెట్టుకున్న మసాలాని దీనికి వేయాలి. ఇప్పుడు నేను మసాలాని రుబ్బుకుంటున్నానండి. అప్పుడే మిక్స్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ ఉంది కదా తిరువాతలోకి వేసుకునేది, అదంతా దా నేను మిక్సీలో ఇలా వేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు దీనిలోకే మనము మసాలాని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను chicken మసాలాని టూ టేబుల్ స్పూన్ అంతా వేసుకుంటున్నాను.
chicken masala వేసుకొని కొంచెం దానిలోకి కారం ఎంత కావాలో మీకు ఈ కారం వేసుకోండి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ అంత అంటే one and half table spoon వేసుకుంటున్నాను చిన్న స్పూన్లో. తర్వాత దీనిలోకి కొంచెం నీళ్ళు వేసుకొని దీన్ని మెత్తగా అయ్యేటట్టు మనము మిక్సీకి వేసుకుని రావాలండి. చూడండి, ఇలా మిక్సీకి వేసుకొని వచ్చినాను. బాగా మెత్తగా అయ్యేటట్టు మనము నూరుకోవాలా, అప్పుడు బాగా ఉంటుంది మసాలా. ఇప్పుడు చూడండి, chicken అంతా ఉడికింది, ఒక అర శాతం ఉడికి బయటికి ఆయిల్ అనేది వస్తూ ఉందండి. ఈ టైంలో మనము మసాలాని యాడ్ చేసుకోవాలి. చాలా క్విక్గా అయిపోతుందండి. ఇలాంటి చేసుకుంటే చాలా కమ్మగానే ఉంటుంది. చపాతీలోకైనా లేదా gravy తర్వాత తిరువాత అన్నంలోకైనా చాలా బాగా ఉంటుందండి. ఒకసారి ట్రై ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు తగినంత వాటర్ని కలుపుకొని దీన్ని బాగా మరగపెట్టుకోవాలి. ఆ chicken అంతా మెత్తగా అయ్యేటట్టు మరగపెట్టుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ అయినా పడుతుంది. చూడండి, కొంచెం నీళ్ళు ఎక్కువనే పట్టుకుంటే మనం ఉడికేలోపు కొంచెం చిక్కగా అవుతుందండి gravy. దీన్ని ఒక టెన్ మినిట్స్ మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా ఉడికించుకోవాలా. చూడండి, పొంగల పొంగిన తర్వాత పొంగ కొంచెం నూర నూరగా వస్తుంది కదా, అదంతా పోయి కొంచెం చిక్కగా అవుతుంది కర్రీ. అలా అప్పటి వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది. చూడండి ఎంత చిక్కగా ఉందో. నేను కొంచెం నీళ్ళు ఎక్కువనే పోసాను, కానీ చాలా నీళ్ళంతా ఎగిరిపోయి చాలా చిక్కగా తయారైందండి gravy. ఇప్పుడు నేను దీన్ని సర్వ్ చేసుకుంటున్నాను. చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ఇలాంటి ఇలా ట్రై చేయండి, ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, నేను దీని కాంబినేషన్గా జీరా రైస్ చేసుకున్నాను, అంటే తిరువాత అన్నం చేసుకున్నానండి. ఈ తిరువాత అన్నంలోకి మంచి కాంబినేషన్ అయ్యింది, చాలా బాగా కుదిరింది. మీరు కూడా అంతే ఇలాంటి chicken gravy ని పరోటాలకైనా, చపాతీ, పూరి, అలాగే ఇలాంటి రైస్ రైస్ రెసిపీలోకైనా బాగా సైడ్ డిష్గా బాగా పనికొస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు చెప్పండి. సో ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చుంటే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాగే మంచి మంచి వీడియోస్ మీకోసం తెస్తూ ఉంటాను. అప్పటి వరకు మా ఛానల్ని తప్పకుండా వాచ్ చేయండి.